ఓం శ్రీమాత్రే నమః. హిందూ మతంలో కర్ణవేదం అంటే చెవి పొడిచే పవిత్ర సంస్కారం. ఇది చిన్న వయసులో చేసే 16 సంస్కారాల్లో ఒకటి. ప్రాచీన గ్రంథాలు చెబుతున్నట్లుగా దీనివల్ల చెవి లోపల ఉన్న శక్తి నాడులు తెరిచి జ్ఞానం, ఆధ్యాత్మిక అభివృద్ధి, ఆరోగ్యం పెరుగుతాయి. ఆధునిక శాస్త్రవేత్తలు కూడా చెబుతున్నారు, చెవిపోగు చోటు నేరుగా మెదడులోని మాటల గ్రహణ శక్తి, ఏకాగ్రత, భావోద్వేగ సమతౌల్యంకి సంబంధం ఉందని, చెవి పొడిచిన పిల్లల్లో భాషా అభివృద్ధి వేగంగా జరుగుతుందని, ఏకాగ్రత పెరుగుతుందని అధ్యయనాలు చూపించాయి. అంతేకాదు, ఇది వాగస్ నాడిని ప్రేరేపించి రోగనిరోధక శక్తి, మానసిక ప్రశాంతతను పెంచుతుంది. వైద్యులు కూడా చెబుతున్నారు, కర్ణవేదం వల్ల తలనొప్పి, ఆందోళన తగ్గుతాయి. అందుకే ఇది కేవలం ఒక అలంకార ఆచారం కాదు, ఆరోగ్యం మరియు ఆధ్యాత్మికతను కలిపే శాస్త్రీయ సంప్రదాయం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు ఇతరులతో పంచుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం Yagnopaveetham ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.